Hello guys, welcome back to our channel Crazy Boy Narender. So guys, ఈ రోజు వీడియో వచ్చేసి ఏంటంటే, సో మనం కార్ అయితే కొనుక్కున్నాం, మీకు తెలియని విషయమే లేదు. సో మనం అయితే కార్కి అయితే పూజ చేయించినాం. పూజ కూడా కర్మంగట్ట హనుమాన్ టెంపుల్ అయితే పూజ చేయించినాం. సో ఆ పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. సెకండ్ పూజ నా మొక్కు, నా మైసమ్మ తల్లికి నేను మొక్కున్నా. నేను మొక్కున్నా ఎన్ని రోజులు అవుతుందో నా మొక్కు తెలియదు, కానీ నాకైతే చాలా అంటే చాలా జల్దీ నెల నెలవేరింది ఆ మొక్కు అనమాట. సో అందుకనే దేవతకైతే నేను మేక కోసాని మొక్కుకున్నా, ప్లస్ ఇంకా బోనం చేస్తాను మొక్కున్నా మా ఫ్యామిలీ తోటి.
బోనం కూడా చేసినాము ఇలా ఫ్యామిలీ తోటి. ఇంకా ఇలా నానమ్మ తోటి అయితే ఫుల్ ఎంజాయ్ చేసినాము.
మా
ఇంకా బోనం ఎత్తుకున్న దగ్గర అయితే ఇట్లా శిగమూగింది. ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేసినాం మేమైతే.
సో మా అత్తలు, మా మామలు, మా బావలు, మా నాయనమ్మ వాళ్ళు ఇంకా చాలా మంది వచ్చారు. సో ఆ వీడియోలో అయితే చాలా మంది కవర్ చేసిన. సో మైసమ్మ కాడ మేము మేయక పోసింది, ప్లస్ ఇంకా బోనం తీసింది, దేవుని కాడ పూజ, బండికి పూజ చేయించింది. ఇంకా చాలా అంటే చాలా మంచి వ్లాగ్ అనమాట. సో ఇది మా ఫ్యామిలీ పెళ్ళిళ్ళనన్నా అందరు రో లేరో తెలియదు, కానీ మా మ్యారేజ్ లా ఎవ్వరు మ్యాక్స్ ఎంత, ఎందుకంటే మనం అందరినీ కవర్ చేయలేకపోయినాం మ్యారేజ్ లా.
హైలైట్ అయితే హైలైట్ ఉంది మస్తు.
సో ఈ వీడియోలో అందరు అవుతారు, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరు ఉంటారు, మా అత్తలు, మా మామలు, మా బావలు, ప్రతి ఒక్కరిని అయితే కవర్ చేసిన. సో మిస్ కాకుండా వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. సో ఇంకా నన్ను చాలా మంది కామెంట్స్లు అడుగుతున్నారు, నువ్వు మీ అమ్మ నాన్న ఇచ్చిన పైసలు పెట్టి కారు కొన్నావా, ఎట్లా కొన్నావా, ఇట్లా కొన్నావా అని. సో ఆ వీడియో కూడా నెక్స్ట్ వీడియోలో చెప్తా, క్లారిటీగా చెప్తా. నేను ఎన్ని పైసలు కట్టినా బండికి, ఎంత కట్టినా, అసలు ఎట్లొచ్చినాయి నాకు పైసలు, అవన్నీ మీకైతే ప్రతి ఒక్కటి చెప్తా. సో ఈ వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. మా పూజ ఎంత గ్రాండ్,
అసలు మేము ఎంత ఎంజాయ్ చేసినామో కూడా ఈ వీడియోలో మీకు కనిపిస్తుంది. మీరు వీడియో లాస్ట్ వరకు చూడండి.
సో
సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
మాకు సపోర్ట్ చేయండి. ఇట్లనే వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, ఎంత మంచిగా ఉందో వ్లాగ్ కూడా కామెంట్ చేయండి. చలో ఇంకెందుకు లేట్ చేస్తారు, వీడియో అయితే కంటిన్యూ చేసుకోండి.
సో మనం బోనీకైతే ఆటో అయితే రెడీ చేసుకున్నాం. సో ఆటోలో ఏమేమి ఉన్నాయంటే ఇంట్లో దేవుని కాడ కావాల్సిన సామాను ఉన్నాయన్నమాట. సిలిండరు, ఇంకా కట్టెలు, ఇంకా గిన్నెలు, బియ్యం బ్యాగులు, ఇంకా బకెట్లు, ఇంకా చేపలు కింద పడుచుకోనిక, ఇంకా చాలా ఐటమ్స్ మనకు వంటకు ఏమేమి అయితే కావాలో అవన్నీ అయితే తీసుకున్నాం. సో ఇక్కడ మన మోర్నింగ్ అయితే రెండు కార్లు అయితే పెట్టుకున్నాం. ఒకటి మన మహేష్ బాబు కారు ఇనోవా, తెలుసుగా మన మహేష్ బాబా, సో మహేష్ బాబా కారు అనమాట ఇది. సో ఇది ఒక ఇనోవా కారు. ఇంకా మన కొత్త బండి బ్రీజా, తెలుసుగా మీ అందరికి తెలిసిన మ్యాటర్. ఇంకా మన ఈ బండే మనం పూజ చేయించడానికి పోతున్నాం. సో ఈ బండి నా యాక్టివా రెండు బండ్లు పూజ చేపిస్తాం మైసిగండిలో. సో చూడండి ఎంత నీట్గా ఉందో వైట్గా, అసలు చూస్తుంటేనే నాకైతే ఎంతో ఆనందంగా అనిపిస్తుంది, ఎంత లుక్ అనిపిస్తుంది అసలు ఆ బండి లుక్కే వేరే అనిపిస్తుంది. నాకైతే మస్తు అంటే మస్తు నచ్చుతుంది. నా డ్రీమ్ కూడా బ్రీజా కారు కొనుక్కోవాలని అంటుండే, ఎందుకంటే ఇప్పుడిప్పుడే కొత్తగా వచ్చింది కదా, మంచిగా ఉందని. సో మొత్తంలో అయితే ఫైనల్లీ బండి అయితే కొనేసినాం. సో దేవుని కాడికి అయితే మొక్కుంది, ఆ మొక్కు కాడికి అయితే పోతున్నాం. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, అన్ని క్లిప్పులు చూపిస్తా. సో మొత్తానికి అయితే మైసిగండి వచ్చినాం. ఇదే మన మేక, దేవుని కాడ మొక్కున్న మేక. సో అంటే నార్మల్గా బయట అయితే తెచ్చినాం అనమాట. సో ఇదే మేకనైతే మనం దేవుని కాడ మొక్కు తీసుకుంటున్నాం అనమాట. సో ఇక్కడైతే పప్పి చూడండి, ఇక్కడ రూమ్ అయితే తీసుకున్నాం. రూమ్లో కూర్చురు మ్యాట్లు వేసుకొని వాళ్ళైతే మేకప్ పెట్టుకున్నాడు, పూలు పెట్టుకున్నాడే ఉంటుంది వీళ్ళకి ఎప్పుడు.
ఏం చేస్తున్నాం? ఏడ పోయినా నీది ఇదే నా తయారు కావడు, పూలు గుచ్చుకున్నాడు, చీర సెట్ చేసుకున్నాడు. సో అయితే ఇంటికాడ
ఆ, మరి గుడికి పోతున్నప్పుడు అన్ని ఉండాలి.
ఇంటికాడ తయారైంది. ఎంతసేపు తయారైందంటే అబ్బాబా, మళ్ళీ కార్లో తయారైంది, మళ్ళీ ఈడొచ్చి పూలు గుచ్చుకుంటుంది.
సో గైస్ మన బండి అయితే పార్క్ చేసేసినాం, మన బాబా బండి, మన బ్రిజా బండి. సో చూడండి ఈడనే మైసిగండిలో పార్క్ చేసేసినాం, రోడ్డు మీదనే తీసుకున్నాం రూము. ఇక్కడ మైసిగండి దేవత కనిపిస్తుంది చూడండి, దేవుని టెంపుల్ అనమాట. చూడండి ఎంత క్లియర్గా కనిపిస్తుందో, దగ్గరగా తీసుకున్నాం రూమ్ అయితే.
ఎక్కడికి వచ్చినావు?
మైసిగండి.
ఏంది మళ్ళీ ఇట్లా పెడుతున్నావు? మొత్తం తిక్క తిక్క అయినా నేను
పంచరానా నేను ఆ కారు చూపి పూజ చేస్తురు.
నేను చూపిస్తున్నా ఫస్ట్. సో అయితే ఇక మైసిగండి అయితే వచ్చేసినాం ఫైనల్లీ. సో మన ఫ్యామిలీ, మన బండి.
సో ఫైనల్లీ అయితే మన బండి అయితే గుడికాడికి అయితే తీసుకొచ్చినాం, పూజ చేపిస్తున్నాం. సో మేక కూడా కోసినాం అన్నమాట, మన ముక్కు మేక. సో ఆ మేకనైతే కోసినప్పుడు చూపించలేక పోయిన వీడియో, ఎందుకంటే దేవుని కాడ మేకనైతే కోసిరు, అది మా డాడీ వాళ్ళు వచ్చి కోసిరు అనమాట. సో ఎందుకు చూపించాలంటే మేక అనేది అట్లా కట్ చేయడం కానీ ఇంకా అట్లా బ్లడ్ చూపించడం కానీ చూపించదు యూట్యూబ్కి. యూట్యూబ్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ అట్లా చూపించదు. చూపిస్తే కమ్యూనిటీ గైడ్స్ వాడి ఛానల్ ఎగిరిపోయే ఛాన్సెస్ ఉంటాయి, ఛానల్ కూడా కంటికి కూడా కనిపించదు. సో ఈ మేక కోసుడు చూపించుడు ఎందుకన్నట్టుగా చూపించలేదు. చాలా వరకు అయితే బ్లడ్ అయితే చూపారు యూట్యూబ్కి. సో నేనైతే ఓన్లీ బండి పూజ చేసేది అయితే చూపిస్తున్నా చూడండి. నా బండి అయితే కంప్లీట్ అయిపోతుంది ఆల్మోస్ట్. మన మైసమ్మ దగ్గర, మన మైసమ్మకి ఎదురుగా మన బండి చూస్తట్టు దేవుని కాడ అయితే పెట్టినాం మనం బండి. సో పంతులు కూడా మాట్లాడినాం, పంతులు కూడా వచ్చి పూజ చేస్తుండు చూడండి. నా బండికి యాక్టివ్ బండికి అండ్ ఇంకా మన కారుకి రెండు బండ్లకైతే పూజ చేపిస్తున్నా. ఫస్ట్ అయితే వాళ్ళు బొట్లు పెడుతురు. వీళ్ళ దగ్గర అయితే చాలా అంటే చాలా మనీ తీసుకుంటారు వీళ్ళు. ఇక మొత్తానికైతే మనం బండి పూజ చేయించుకుంటున్నాం కాబట్టి ఎంతో అంత అన్నట్టుగా ఇచ్చేస్తున్నాం అంతే.
కార్ పూజ కూడా అయిపోతుంది. ఓరన్నా ఎవరన్నా ఏమంటారు? వద్దు వద్దు.
సో అట్లా పప్పి అప్పుడప్పుడు నవ్వుతుంటుంది, పనికిరా నవ్వు, ఆమె నవ్వేది ఆమెకే అర్థం కాదన్నమాట. సో ఆమె ఫ్యాన్స్ వస్తారని బాగా ఫీల్ అవుతుంది. చాలా మంది వచ్చిర్రు దేవుని కాడికి, అక్క నువ్వు యూట్యూబర్గా, అక్క మీరు యూట్యూబ్లో వీడియోలు చేస్తారు కానీ అట్లా వచ్చింది. సో అట్లా ఆమె ఆనందంలో ఏం మాట్లాడాలో అర్థం కాక అట్లా మధ్యలో కెమెరా కాడికి వచ్చి అట్లా స్టక్ అయిపోతుంటుంది అన్నమాట.
అవేవి ఉన్నాయా? పెళ్ళైందిగా మరి ఎట్లా పోతుంది? కరీంనగర్ కరీంనగర్ కేసీఆర్ మీద ఏది?
గజ్వేల్ గజ్వేల్ ఇటల్ దాచిందిరా. అంటే వాడు ఇంకో తానే లేదా వాని సొంతం కాన్స్టిట్యున్సీలా కాదు, వాని సొ- వాని సొంతం కాన్స్టిట్యున్సీ.
నిమ్మకాయలు నిమ్మకాయలు
పది రూపాయలు తీసుకో.
పది పది తీసుకురా, తొందరగా ఉరికి రావాలి. వస్తాయి అట్టిగా.
స్ట్రాంగ్.
అతను అడిగాడు తమ్ముడు కొంచెం అది కానీ
ఎక్కడ చూసినావు?
ఆపేసి ఇంకా రివర్స్.
ఆ? అవునా? రేపు ఈ వీడియో కూడా వస్తాడు. ఎండు సబ్స్క్రైబర్ వచ్చారు, హాయ్ అని చెప్పు.
మెక్సికన్లో కూడా నీకు సబ్స్క్రైబర్స్ రా రే.
సో ఇట్లా పప్పి ఫ్యాన్స్ అయితే చాలా మంది అయితే వస్తారు అనమాట. సో దగ్గర దగ్గర ఇప్పటికి ఒక పది ఇరవై మంది రావచ్చు మైసిగండిలో మేము పూజ చేయించుకున్న కాడ కానీ, ఇంకా మా రూమ్ కాడ కానీ, లోపల దేవుని స్థలం కాడ కానీ చాలా అంటే చాలా మంది గుర్తుపట్టారు పప్పిని నన్ను. చాలా అంటే చాలా మాట్లాడుతారు. ఆ ఆనందంలో పప్పి ఏం మాట్లాడుతుందో ఆమెకి అర్థమవుతలేదు. అందుకని అప్పుడప్పుడు వీడియోలో కాడ స్టక్ అవుతుంది అనమాట.
కోకుతుంది కడపలో గట్టిగా, ఆఖరి గట్టిగా అవుతుంది.
గైస్, ఈరోజు పూజ అయితే కంప్లీట్ అయింది. మా బామ్మార్ది చెల్లెలు చాలా
ఇంకా బోనం కూడా చేసేది ఉంది, చూడండి వీడియో మొత్తం అయితే.
కంప్లీట్గా చూడండి. మా బొమ్మర్దిని మీరందరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి
మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే వాళ్ళ ఊర్లో మూత మోగాలి. ఎట్లా అంటే ఇక ఇలా పప్పి వాళ్ళ ఊర్లో మూత మోగాలి, అట్లా అట్లా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మన పేరు ఇట్లా ఎట్లా అంటే మన ఎగిరిపోవాలి పైన.
మీ వల్లనే బొమ్మర్ది ఇట్లా కారు కొనుక్కుండు, ఇంకా పై పైకి పోయి ఇల్లు ఇట్లా కొనుక్కోవాలి. అందరూ ఆశీర్వాదాలు.
మీ సపోర్ట్ వల్ల, ఆ దేవుని సపోర్ట్ వల్లనే పైనకోవాలి అంతే.
అదే.
అందులో మన హార్డ్ వర్క్ కూడా ఉండాలి. సో మొత్తానికైతే మేకనైతే ఖతం చేసేసిర్రు. చూసిరుగా ఇక్కడ కట్టకైతే ఎలాడేసిర్రు సగం ముక్క, అంటే సగం చప్ప అన్నమాట. సో అంటే చాలా పెద్దగా ఉంది ఆ మేక, పదిహేను కిలోల దాకా పడ్డది. సో మేమైతే twenty members twenty five members దాకానే వెళ్ళినాం. సో మిగులుతుంది అని చెప్పేసి వాళ్ళు సగమే కట్ చేసిర్రు, ఇంకా సగమేమో ఆరబెట్టిర్రు, తర్వాత ఇంటికైనా కట్ చేసుకుందామని. సో ఈయనైతే మా మామ మొత్తం పార్సల్ పార్సల్ చేసేసిండు మటన్ని. ఇక అది కూడా ఇంకా జరసేపట్లో వంట వంట చేస్తారు. ఇంకా దేవునికి నైవేద్యం చేసుకొని ఇక బోనం పటువ వేసుకొని అయితే పోతాం. సో చూడండి లాస్ట్ వరకు చూసుకొని అన్ని క్లిప్పులు అయితే చూపిస్తా. ఇంకా బోనం కూడా చేసేది ఉంది ముందు ముందు, అన్ని క్లిప్పులు చూపిస్తా చూడండి గాయస్. యూట్యూబ్లో మొత్తం పడతావుగా.
ఆ కమ్మ వస్తుంది మొత్తం గుమ్మ అయిపోతుంది. ఏమో చూడాలి ఇక, మొత్తం మొత్తం అయినాక చూడాలి.
ఓయ్ మామి, ఆ మా మనవాళ్ళు ఏమో కూర వండుతుంటే మా నాయన దింపుకున్నది. ఇప్పుడు ఏం చేస్తున్నావు కూర, ఏం కూర, ఏట కూర అని చెప్పినాము.
ఓ అది ఎంతమంది చూసిర్రు తెలుసా? ముప్పై లక్షల మంది చూసిర్రు. అది ముప్పై లక్షలు, త్రీ మిలియన్ పోయింది. త్రీ మిలియన్ అంటే ముప్పై లక్షల మంది, ముప్పై లక్షల మందిని గుర్తుపడతారు ఇంకా నిన్ను.
నీకేం కాదు అయ్యా.
ఇంకా చూడు ఇలా తీస్తున్నా ఇప్పుడు, మళ్ళీ నువ్వు కూడా ఉంటావు.
ఏం చేస్తురు అక్క? బోనం మంచిగా రెడీ చేస్తురు. ఇప్పుడైతే తీసుకెళ్ళాలి ఆడికైతే.
సో ఫైనల్లీ నైవేద్యం కూడా అయిపోయింది అనమాట. సో మా అత్తమ్మ వాళ్ళైతే బోనం చేస్తారు అనమాట. చూడండి వాళ్ళు ఆల్రెడీ ఎంత మంచిగా చేస్తారో చూడండి. పూలు గీలు పెట్టి మంచిగా బొట్లు గిట్లు పెట్టి బోనం అయితే తయారు చేస్తారు. మన మొక్కు కూడా ఉంది కదా, మన మొక్కు అయితే బోనము ప్లస్ ఏటా కోసం అయితే దేవునికి మొక్కుకున్నా. అది కూడా దేవుని కార కారు కొన్నాకనే నేనైతే నీ దగ్గరకు వస్తాను మొక్కుకున్నా. సో ఆ దేవత నన్ను కళ్ళు తెరిచి చూసింది అనమాట. సో కళ్ళు తెరిచి నన్ను చూసినప్పుడు మనం కూడా మొక్కు నెరవేర్చుకోవాలన్నట్టుగా నేనైతే బోనం చేస్తున్నా అండ్ మేకకు వస్తున్నా. ఆల్రెడీ మేక మొక్కు అయిపోయింది, ఇంకా మనం ఒక బోనం తీసుకొని పోతే అయిపోతుంది. సో పప్పు అయితే తయారైంది. సో చూడండి పప్పి ఎత్తుకుంటుంది బోనం. మా అత్తమ్మ వాళ్ళు ఏమో నైవేద్యాలు అయితే పట్టుకుంటారు. సో పప్పు అయితే ఇంకా మంచి చీర కట్టుకొని ఇంకా బోనం అయితే ఎత్తుకుంటుంది. ఇంకా దేవత కాడికి అయితే పోతున్నాం చూడండి గాయస్, మొత్తం చూపిస్తా.
పెడతావా? కిందికి
అరే దీపం పక్కకు ఇక్కడ ఇద్దరుగా నాన్న పాప ఇద్దరుగా కుర్చీ దిగు దిప్పురి ఇంకా జరా.
ఇంకా కొంచెం
కొబ్బరికాయలు అన్నీ దారి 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 ఇక్కడ బయట తీద్దాం దారి ఫోటో అందరూ బయట అందరం ఫోటో దిగుదాం దారి. చలో
నువ్వు రాజీ కావాలా?
ఇక్కడ.
సో చూడండి మైసిగండి మైసమ్మ తల్లి విగ్రహం అయితే చూడండి. ఇంత దగ్గరికి అయితే అసలు అలో లేదు కెమెరా. సో నేనైతే యూట్యూబర్ అని పంతులతోటి మాట్లాడి మరి వీడియో అయితే తీసుకున్నాను అనమాట. సో చాలా మందికి అసలు అక్కడ ఎంట్రీ లేదన్నమాట. కెమెరా ఫోటో తీసుకోనిక కానీ వీడియో తీసుకోనిక కానీ చాయిస్ లేదు. సీసీ కెమెరాలు ఉన్నాయి బాబా అని చెప్పిండు. సో నేను యూట్యూబర్ అని పంతులతోటి మాట్లాడి ఇట్లా నేనైతే ఈ వీడియో అయితే తీసుకున్నాం. చూడండి ఎంత చాలా దగ్గరికి తీసినాం అన్నమాట వీడియో. సో అమ్మవారి దగ్గరికి అయితే పోయినాం అన్నమాట. మేము నైవేద్యం ఎక్కించినాం కదా, పూలదండలు కూడా తీసుకెళ్ళినాం కదా. సో మాకైతే పంతులు వారు మాకైతే అలో ఇచ్చిర్రు. సో చూడండి ఎంత మంచిగా ఉందో విగ్రహం.
పూజ కంప్లీట్ అయింది, ఇంకా పోయి తినడమే.
సో మొత్తానికైతే పూజ కంప్లీట్ అయిపోయింది, నా మొక్కు కూడా కంప్లీట్ అయిపోయింది. నాకంటే మస్తు అంటే మస్తు హ్యాపీగా ఉంది, ఎందుకంటే మా ఫ్యామిలీతో ఒక వాక్ కూడా అయితే వచ్చిన. సో ఇంకా మంచి మంచి వ్లాగ్స్ తోటి అయితే మేము ముందుకు వస్తాను. నాకైతే ఇట్లనే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. Bye bye guys.
అరే రెప్పన దుప్పటి చాటు దాగిన ఘాటు వెన్నెలిది.